అవని శ్రీకర్ నర్సు మీరాని కలవటం కోసం కారులో వెళ్తూ ఉంటారు. బావా తొందరగా పోనివు బావా, నా కూతురు గురించి తెలుసుకోవాలనుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. అవని, మనం మీరాను కలవాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక హైడల్ వచ్చి మిస్ అవుతూనే ఉన్నాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మన ప్రశ్నలన్నిటికీ సమాధానం మీరా దగ్గరే దొరుకుతాయి బావా. మన నుంచి మన బిడ్డను వేరు చేయాలనుకుంది ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టను బావా. నేను ఎంత నరకం అనుభవించానో వాళ్ళకు కూడా అంత నరకం అనుభవించేలా చేస్తాను. నేను ఎంత క్షోభకు గురయ్యానో వాళ్ళను కూడా అంతే క్షోభకు గురి చేస్తాను. తల్లి బిడ్డను వేరు చేయాలనుకోవటం మహాపాపం. ఆ పాపానికి నేను శిక్ష విధిస్తాను. ఈ నేరం వెనుక ఎవరు ఉన్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వదిలిపెట్టేది లేదు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు గార్డెన్లోకి వెళ్తారు. టెన్షన్ పడుతూ ఉంటారు. అవని ఆడ విక్రమార్కుడు లాంటిది. మనం ఆ మీరా అడ్రస్ ఎంత తెలుసుకోవాలనుకున్నా తెలుసుకోలేకపోయాము. ఆ అవని చూడు మీరా అడ్రస్ కనుక్కుంది. ఇక మనం దుకాణం సర్దుకోవాల్సిందే. మన బండారం మొత్తం ఆ మీరా బయట పెట్టేస్తుంది అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటే, అవును కాసేపట్లో మన భవిష్యత్తు గందరగోళంలో పడబోతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. నీది దొంగ జాతకం అని తెలిసినా అమ్మ క్షమించింది. నాకు సెకండ్ సెటప్ ఉందని తెలిసినా కూడా అమ్మ క్షమించింది. కానీ మనవరాల్ని చంపింది మనమేనని తెలిస్తే క్షమించదు. నిన్నైతే అసలే క్షమించదు, ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అనవసరంగా ఆ మీరాను నమ్మి మోసపోయాము. ఆ మీరా మన దగ్గర డబ్బులు తీసుకొని అవనికి సపోర్ట్ చేస్తుంది అని నిహారిక అంటుంది. ఈ జనాలు అంతే బంగారం, వీళ్ళని నమ్మటానికి వీల్లేదు. ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని మరో పార్టీకి ఓటేస్తారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటే అంతా నా కర్మ అని నిహారిక అలా పక్కకు చూసేసరికి ఎదురుగా పెద్దిరాజు ఉంటాడు. పెద్దిరాజును చూసి నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. మా బావ మొత్తం విన్నట్టున్నాడు అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు పెద్దిరాజు నిహారిక కృష్ణబాబు దగ్గరకు వచ్చి, మీరు మాట్లాడుకుందంతా విన్నాను. ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని మరో పార్టీకి ఓటేస్తారు ఈ మనుషులు అని అంటున్నావు కదా కృష్ణ అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మయ్య, బావ లాస్ట్ పాయింట్ మాత్రమే విన్నాడు, మొదటి మొత్తం వినలేదు అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును, అందరూ లోపల ఉంటే మీరు మాత్రం ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. గాలి కోసం బయటకు వచ్చాం బావా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవునా, మీ మాటల మధ్యలో నర్స్ అన్న మాట కూడా వినపడ్డది. విషయం ఏంటి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అవని విషయం తెలుసుకోవడం కోసం నర్సు దగ్గరకు వెళ్ళింది కదా, అవనికి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాము, అదే చెప్పుకుంటున్నాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అబ్బచ్చా, మీరు చెప్పేది నిజమా? ఒక్క నిమిషం ఆగండి అని పెద్దిరాజు పూల చెట్టు దగ్గరకు వెళ్ళి పువ్వు కోసుకొచ్చుకొని చెవులో పెట్టుకొని ఇప్పుడు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. బావా జోకులు వేయకు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఎహె జోకులేస్తుంది ఎవరు, మీరా నేనా? అవని మంచి గురించి మీరు ఆలోచిస్తున్నారా? అటు పొద్దు ఇటైనా పొడుస్తుందేమో కానీ మీ బుద్ధులైతే మారవు. పదండి లోపలికి పోదాం అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కారులో వెళ్తూ ఉంటారు. బావా తొందరగా పోనివు బావా, నాకు నా బిడ్డ గురించి తెలుసుకోవాలనుంది బావా, మీరాను కలవాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. 1 అవర్లో రీచ్ అయిపోతాం అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరోవైపు వేదవతి ప్రసాదరావు చాలా సంతోషంగా ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు.
మన మనవరాలి విషయంలో ఏదో విషాదం జరిగిపోయిందని చెప్పి 5 సంవత్సరాలుగా బాధపడుతూనే ఉన్నాము. ఇలాంటి సమయంలో ఎండిపోయిన చెట్టు మీద నీరు పోసి బ్రతికించినట్టు సిద్ధీశ్వర స్వామి మన ఆశలపైన తులసి తీర్థం పోసినట్టు మన మనవరాలు బ్రతికుందని చెప్పారు అని ప్రసాదరావు వేదవతితో చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ మనవరాలు గురించి తెలుసుకోవడం కోసం కొడుకు కోడలు వెళ్లారు. మనవరాలతో తిరిగొస్తే గనక పెద్ద పండుగే జరిపిస్తాను అని ప్రసాదరావు వేదవతితో చెప్తూ ఉంటాడు. అవని కూతురు మన ముందుకొచ్చిందంటే 10 కాలాల పాటు మన వంశం నీరాజనాలు అందుకుంటుందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య వేదవతి దగ్గరకు వచ్చి, గ్రానీ నేనంటే నీకు ఇష్టమే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకలా అడిగావు శౌర్య అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి నానమ్మ అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. నువ్వు నా కొడుకు కూతురువి, నువ్వంటే నాకు ఇష్టం లేకుండా ఎందుకుంటుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నువ్వు ఇలా అడిగావంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, ఆ కారణం ఏంటో చెప్పు అని ప్రసాదరావు అంటాడు. అవని పిన్ని తన కూతురు గురించి తెలుసుకోవడం కోసం తన కూతుర్ని తీసుకురావటం కోసం వెళ్ళిందంటున్నారు కదా, అవని పిన్ని కూతురు వస్తే నేను నెంబర్ 1 లేకపోతే నెంబర్ 2వా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నీకు ఇలాంటి ఆలోచనలన్నీ ఎందుకు వస్తున్నాయి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆ పాపది నీ జాతకమని అమ్మవారి హంసని అంటున్నారు కదా, నువ్వు అప్పుడు ఆ పాపకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తావా నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తావా అని నా అనుమానం అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. నీకు ఎలాగూ ఆ పాప అంటే ఇష్టం కాబట్టి ఆ పాపనే ఎక్కువ ముద్దు చేస్తావేమో అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, అలా ఏం లేదమ్మా, మీరిద్దరూ నాకు 2 కళ్ళు, మీ ఇద్దరి మధ్య ఎలాంటి తారతమ్యాలు లేకుండా పెంచుతాము అని వేదవతి చెప్తూ ఉంటుంది. కాకపోతే ఆ అమ్మాయిది గ్రాని జాతకం కాబట్టి ముక్కు పుడక ఆ అమ్మాయికే చెందుతుంది, అలాగే ఆస్తిలో మాత్రం ఇద్దరికి సమాన హక్కు ఉంటుంది అని ప్రసాదరావు శౌర్యకు చెప్తూ ఉంటాడు. నిన్ను తక్కువ చేసి చూస్తామని అనుకోకు శౌర్య, ఇద్దరిని సమానంగా చూస్తాము అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు నిజంగా చాలా గ్రేట్, చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు నానమ్మ, నన్ను బ్లెస్ చేయండి అని చెప్పి శౌర్య వేదవతి ప్రసాదరావు కాళ్ల మీద పడితే చల్లగా ఉండమ్మా అని చెప్పి ప్రసాదరావు వేదవతి ఆశీర్వదిస్తారు. ఆ మాట మీదే ఉండండి గ్రాని అని శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా పెద్దిరాజు దూరం నుంచి చూస్తూ ఉంటాడు. శౌర్యలో మార్పు వస్తుంది కదండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో అంటూ ఉంటుంది. ఏంటి ఇల్లరికం ఇలా చూస్తున్నావు అని చెప్పి శౌర్య పెద్దిరాజుని అడుగుతూ ఉంటుంది. నువ్వు పెద్దవాళ్ళ దగ్గర చిలక పలుకులు పలకటం నేను చూశాను, నాకు ఒక డౌటు అడగనా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే అడుక్కో అని చెప్పి శౌర్య అంటుంది. అంత మంచిదానిలాగా చిలక పలుకులు పలికావు కదా, దాని వెనక కారణం ఏంటి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, అవని బిడ్డ వస్తుంది అంటున్నారు, వచ్చిన తర్వాత నాకేమైనా బెనిఫిట్స్ ఉంటాయా లేవా అని మెల్లగా కనుక్కున్నాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మో అమ్మో, నువ్వు మామూలు దానివి కాదు, నీ వయసులో ఉన్నప్పుడు నిహారిక కూడా ఇలా ఆలోచించిందో లేదో అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు ఇల్లరికం, వసూలు వసూలు పైసా వసూలు అని చెప్పి శౌర్య పాట పాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఈ పిల్ల ఎప్పుడో పెద్దావిడ నెత్తి మీద పెద్ద గుదిబండ వేసేలా ఉంది అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ తులసి కోట దగ్గర పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య అక్షయ్ దగ్గరకు వెళ్ళి ఏం కోరుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. మనసులో కోరుకునేవి బయటికి చెప్పకూడదు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు, నాకు చెప్పొచ్చు, చెప్పు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అవని మేడం వాళ్ళు వాళ్ళ బిడ్డ గురించి తెలుసుకోవాలని వెళ్ళారు కదా, వాళ్ళ బిడ్డ గురించి తెలుసుకొని సంతోషంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు కోరుకుంటే అయిపోతుందా ఏంటి? నేను కూడా ఎప్పటి నుంచో నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. మంచి కోరుకుంటేనే మంచి జరుగుతుంది అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీ దృష్టిలో మంచి కాదేమో, నేను కోరుకుంది నా దృష్టిలో మంచే అని శౌర్య చెప్తుంది. నీకు మంచి అనిపిస్తే అది మంచి కాదు శౌర్య, అమ్మవారికి మంచి అనిపించాలి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎందుకు ఎవరి దగ్గర మంచి అనిపించుకోవడం కోసం ఇంత తాపత్రయపడుతున్నావు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నా మనసు కనిపించింది నేను చేస్తాను, కానీ ఒకరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం కోసం నేను చెయ్యను శౌర్య అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు మా ఇంట్లో పని మనిషి లాంటి దానివి, పనులు చేసుకుంటూ పో, అంతేకాని మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోకు అని చెప్పి శౌర్య అక్షయ్కు చెప్తూ ఉంటే పెద్దిరాజు దూరం నుంచి అంతా వింటూ ఉంటాడు. అమ్మ బుల్లి నిహారిక అని శౌర్యను పిలుస్తూ ఉంటే దూరం నుంచి అంతా విన్నావన్నమాట ఇల్లరికం అని శౌర్య పెద్దిరాజుని అంటూ ఉంటే, విన్నానమ్మా, విన్ని తరించి నీకు నమస్కారం చేసుకుందామని వచ్చాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటే, ఏంటి సెటైరా అని చెప్పి శౌర్య అంటుంది. నువ్వు మీ అమ్మ ఎలాగూ ఎదుటివారి మంచి గురించి ఆలోచించరు, పక్కన వాళ్ళను కూడా ఆలోచించనివ్వరా అమ్మా అని చెప్పి పెద్దిరాజు శౌర్యను అడుగుతూ ఉంటాడు. నీ పని నువ్వు చూసుకో ఇల్లరికం, it's my sweet warning అని శౌర్య పెద్దిరాజుకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇద్దరి వయసులు ఇంచుమించు ఒకటే అయినా కూడా ఇద్దరి మనసులు వేరు. నువ్వు ఆలోచించినట్టు శౌర్య ఆలోచించలేకపోతుంది. అవని బిడ్డ దొరకాలని నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి అవని బిడ్డ దొరుకుతుందని నాకు అనిపిస్తుంది అని పెద్దిరాజు అక్షయ్కు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కారులో వెళ్తూ ఉంటే, అవని మీరా వాళ్ళ అన్నయ్య చెప్పిన ఊరు వచ్చేసాము, ఇంకా 2 నిమిషాల్లో వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోతాము అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నర్సు మీరా కూడా కోమాలో నుంచి బయటకు వస్తుంది. అమ్మ మీరా, నువ్వు కోమాలో నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి అవని గారు అవని గారు అంటున్నావు కదా, హాస్పిటల్కు ఫోన్ చేసి ఎంక్వైరీ చేస్తుంటే లక్కీగా ఆవిడే మాట్లాడింది, కాసేపట్లో వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు అని మీరా వాళ్ళ అన్నయ్య మీరాకి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని శ్రీకర్ మీరా వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇదే ఇల్లు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవని శ్రీకర్ చాలా సంతోషంగా మీరా గారు మీరా గారు అని చెప్పి లోపలికి వెళ్తారు. అప్పుడు మీరా వాళ్ళ వదిన వచ్చి మీరేనా అవని గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునండి అని చెప్పి చెప్పడంతో మీరా లోపలుంది రండి అని చెప్పి ఆవిడ అవని శ్రీకర్ని మీరా దగ్గరకు తీసుకెళ్తుంది. మీరా గారు మీ ఆరోగ్యం బాగుంటుంది, మీరేం టెన్షన్ పడకండి అని అవని చెప్తూ ఉంటే ఆ భగవంతుడు మీకు పూర్ణ ఆయుష్ని ప్రసాదిస్తాడు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను మీకు చేసిన ద్రోహానికి దేవుడు నాకు శిక్ష వేశాడు, నా ఆయుష్ ఎంతకాలమో నాకే తెలీదు, అందుకే నేను దాచిపెట్టిన నిజాలన్నీ మీకు ఇప్పుడు చెప్పేస్తాను అని చెప్పి నర్సు మీరా అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఆ రోజు ఏం జరిగిందంటే, మీ పాపను తీసుకొని హాస్పిటల్లో నుంచి నేనే బయటకు వెళ్ళాను, ఒక అనాథాశ్రమానికి దగ్గరలో వదిలిపెట్టాను. మీ పాపకు నేను హాని తెరపెట్టాలనుకుంటే నాగదేవత వచ్చి మీ పాపను కాపాడింది.
మీ పాపను ఎవరో ఒకరు చేరదీసే ఉంటారు. ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉండే ఉంటుంది. ఈ విషయాన్ని నేను ఎన్నోసార్లు మీకు చెప్పాలని చూశాను, కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోయేది. నేను చేసిన తప్పుకు మీరు నన్ను క్షమించరని నాకు తెలుసు అని చెప్పి నర్సు మీరా అవని శ్రీకర్తో చెప్తూ ఉంటే, ఆ విషయాన్ని వదిలేయండి, ఇప్పుడు మా పాప ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఎలా తెలుసుకోవాలి అని చెప్పి అవని నర్సు మీరాని అడుగుతూ ఉంటుంది. అది సరే కానీ అసలు మా నుంచి మా బిడ్డను దూరం చేయాలనుకుంది ఎవరు చెప్పండి అని అవని నర్సు మీరాని అడుగుతూ ఉంటుంది. చెప్పండి, అంత కక్ష కట్టిన వాళ్ళు ఎవరో చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ నిజం కూడా చెప్తాను అని నర్సు మీరా అవని శ్రీకర్కి ఏదో పేరు చెప్తూ ఉంటుంది. ఇక అదంతా మనకు వినిపించదు. అవని శ్రీకర్ నర్సు మీరా ఆ విషయం చెప్పడంతో ఒక్కసారి షాక్ అవుతారు. వెంటనే ఇంటికి వస్తారు. ఇంట్లోకి వెళ్ళి అమ్మా నానా అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. అత్తయ్య మావయ్య బయటికి రండి అని అవని పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా బయటికి వస్తారు. ఇక నిహారిక కృష్ణబాబు వైపు అవని శ్రీకర్ కోపంగా చూస్తూ ఉంటారు. వీళ్ళు మనల్ని కొట్టేటట్టు చూస్తున్నారు, ఆ నర్సు నిజాలన్నీ చెప్పేసినట్టుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది. పెద్ద ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా వెళ్ళావు కదా, నీ కూతురు గురించి తెలుసుకున్నావా అవని అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటి వచ్చిన దగ్గర నుంచి బుద్ర విగ్రహంలా అలానే నుంచొని చూస్తున్నారు, ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. మేడం మీ కూతురు గురించి తెలియాలని తులసమ్మకు మొక్కుకున్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మోరు మొక్కుకుందంటే తప్పకుండా నీ బిడ్డ నీకు దొరుకుతుందమ్మా అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా అమ్మ అవని మా మనవరాల్ని తీసుకొస్తావని ఎదురు చూస్తున్నాము, చెప్పండి అమ్మా మా మనవరాల గురించి తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నిహారిక నువ్వు ఏం చేసినా కూడా నేను కనిపెట్టలేవని అనుకున్నావా, అన్నీ తెలుసుకున్నాను అని అవని చెప్పడంతో నిహారిక షాక్ అవుతుంది. మా వన్ని కట్టుకథలు అన్నావు కదా అన్నయ్య అని చెప్పి శ్రీకర్ కృష్ణబాబుని నిలదీస్తూ ఉంటాడు. కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.